అన్నా నాకు త్వరగా ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతాను. సరే అమ్మా, నీకు కావలసినవి చూసి త్వరగా ఇచ్చేస్తాను అని విధంగా అంటూ వెంటనే అలా ఇస్తూ ఉండగా, మరి నాకు నేను కూడా త్వరగా ఇస్తే నేను కూడా పోతాను. మీరిద్దరూ ఒకే చోటుకు కదా అన్న పోయేది, ఇద్దరూ పోతే సరిపోతుంది కదా. అసలే ఇప్పుడు నైట్గా వచ్చింది. అమ్మా ఒంటరిగా వెళ్ళటం కంటే ఇద్దరు కలిసి వెళ్తే బాగుంటుంది. మీరిద్దరూ కలిసి వెళ్ళండి. అయినా నాకెందుకు భయం, నేనెందుకు బయట భయపడతాను, నేను ఎవ్వరికీ భయపడను అనే విధంగా అంటూ వెంటనే ఇక అను అలా వెనుతిరిగి వెళ్తూ ఉండగా, చూసావా భయ్యా, నువ్వెంత చెప్తున్నా కూడా తను విందా? వినలేదు. అయినా తను ఏమనుకుంటుందో అర్థం కావట్లేదు. హా భయ్యా, నీకు చెప్పడం మర్చిపోయాను. అందరూ కుక్కలున్నాయి జాగ్రత్త అని బోర్డు పెట్టుకుంటే, కానీ అక్కడ మాత్రం మా అక్క ఉంది జాగ్రత్త అని వాళ్ళ చెల్లెళ్ళు బోర్డు పెట్టుకుంటారు. ఇది కథ. వరుస బాగుంది కదా. అప్పుడు కూడా ఇలాగే నా తమ్ములతో మాట్లాడుతూ ఉంటే వెనకాలుండి మాటలన్నీ వినేసింది. అసలు తనని చూస్తే బంగారు బంతి అని అనుకుంటారు, కానీ కాళికామాత అని ఎవ్వరికీ తెలియదు, నాకు మాత్రమే తెలుసు. ఎప్పుడు నవ్వుతుందో తెలియదు, ఎప్పుడు ఏడుస్తుందో తెలియదు, ఎప్పుడు ఎలా ఉంటుందో కూడా తెలియదు. అసలు ఆ నవ్వు ఎలా ఉంటుందో నేను ఇంతవరకు చూడలేదు భయ్యా. నేను చెప్తే నమ్ముతావా? దొంగచాటుగా వినడం ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. అన్న ఇప్పుడు నువ్వు కూడా వెనుకకు తిరిగి చూస్తే నీకే అర్థమవుతుంది. ఏంటి నువ్వంటుంది? అప్పుడు ఎలా విందో ఇప్పుడు కూడా అలాగే వింటుంది. హా అని అంటూ ఆర్య వెంటనే వెనుతిరిగి చూసేసరికి అనుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. గౌరీ, నువ్వు ఇంకా వెళ్ళలేదా? అయినా ఇలాంటి మాటలు మాట్లాడటం తప్పని మీకు తెలీదా? మరి మీరు కోపంగా వెళ్ళినప్పుడు మీకు లేదా ఏంటి? మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది. మీరు నాతో పాటు రాకండి, నేను వెళ్ళగలను అని విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటే, సరే భయ్యా ఇక నేను కూడా పోతాను. లేదు లేదు, ఇప్పుడే వెళ్తే ఇక నన్ను చివాట్లు పెట్టేస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత వెళ్తే బాగుంటుంది, ఇప్పుడే వెళ్ళకూడదు భయ్యో అని విధంగా ఆర్య అంటూ ఆగిపోతాడు. అను అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో జీప్లో కొంతమంది బాయ్స్ అటుగా వెళ్తూ ఉంటారు. అంతలో అనుని చూసి ఆగిపోతారు. వెంటనే అను ఆగినప్పుడల్లా బండిని ఆపేసి చూస్తూ ఉంటే, ఏ మిస్టర్, ఏమనుకుంటున్నారు మీరు? ఏంటి ఇంత అర్ధరాత్రి సమయంలో ఇలా అందమైన బామ్మ వెళ్తుందంటే ఇలాంటి అందమైన బామ్మలు ఆకాశంలో చూడటం రేరు కదరా. అయినా ఏంటి పాప ఇంత అందంగా ఉన్నావు, లైన్ వేయకుండా ఎలా ఉంటాం? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా? పోలీసులను పిలుస్తాను. ఏ పోలీసులను పిలిచి ఏం చెప్తావు? ర్యాగింగ్ చేస్తున్నారని చెప్తావా? లేదంటే నా వెంట పడుతున్నారని చెప్తావా? ఏం చెప్తావు చెప్పు పాప. నిన్ను చూస్తుంటే మాత్రం చాలా అందంగా అనిపిస్తుంది, అదేంటో తెలియట్లేదు. మిస్టర్, ఇలాంటి వాళ్ళను ఇంత అర్ధరాత్రి సమయంలో ఏం చేయాలో తెలుసా? తాకాలి అనే విధంగా అంటూ అలా చేయిని టచ్ చేయబోతూ ఉంటే తాకే ముందు తన వెనుక ఎవరున్నారో కూడా చూసుకోవాలి కదరా, తాకనివ్వను కదా అని ఆర్య అంటూ చేతిని వడిపెడుతూ ఉంటే అమ్మా అమ్మా అని అరుస్తూ ఉంటాడు. అయినా నువ్వెవనివిరా? నువ్వు ఏమైనా అనుకో, ఇలా అమ్మాయిలను రాగింగ్ చేసే ముందు తనకంటూ తన వాళ్ళు ఉంటారని నీకు తెలీదా? నేను తోడుగా తనకి ఉన్నాను అంటే నువ్వేమైనా భర్తవా? నువ్వేమైనా అనుకో, అనుకుంటే అనుకో. ఓ అవునా, అయితే నీ పెళ్ళాన్ని నేను చూసుకుంటాను, మా ఫ్రెండ్స్ నిన్ను చూసుకుంటారు. చూసుకోవడం అంటే ఏంట్రా? ఓ ఇదారా అని అంటూ వెంటనే రౌడీలను ఆర్య చితక్ కొడుతూ ఉంటే అను అలానే చూస్తూ ఉంటుంది. ఇక అంతలో పోలీసుల హారన్ విని వచ్చేసారా సార్? ఇదిగోండి సార్, ఒక అమ్మాయి ఇలా వెళ్తూ ఉంటే ర్యాగింగ్ చేస్తున్నారు, ముందు అరెస్ట్ చేయండి అని ఆర్య ఈ విధంగా అంటూ ఉంటే, రమేష్ గారు మీరా? ఎక్కడ? ముందు వీళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి, నా ముందు కనబడడానికి వీల్లేదు. కానిస్టేబుల్ అరెస్ట్ చేయండి. సార్ మీరు మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారేంటి? ర్యాగింగ్ చేస్తుంది వీళ్ళు సార్. ఇదిగో ఆయన వీళ్ళని చితక్ కొట్టాడు, ఆయనని అరెస్ట్ చేసుకోండి, నన్ను అరెస్ట్ చేస్తారంటున్నారేంటి? ఓయ్ దేవుడో, ఏకంగా నా మీదకి తీసుకుని వచ్చిందేంటి? భలే వారు సార్, ఇదిగో ఈ అమ్మాయి పోతుంటే ఒక ఆడపిల్లని ర్యాగింగ్ చేస్తుంటే అలా చెయ్యకూడదు తప్పురా అని చేయి చేసుకున్నాను అంతే సార్, నేను చేసింది ఏం లేదు. స్టేషన్లో అంతా మాట్లాడుకుందాం, కానిస్టేబుల్ అరెస్ట్ చేయండి, ఏదున్నా స్టేషన్కి వచ్చి మాట్లాడదాం అని ఏంటో వెంటనే అలా ఇద్దరిని అరెస్ట్ చేయగానే ఒక్కసారిగా అను షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరోవైపు గౌరీ చెల్లెల్లో ఇంటికి తాళం వేసి వెళ్తూ ఉంటే అదిగో ఎక్కడికో వెళ్తున్నట్టున్నారా పద అని అంటూ ఇక శంకర్ తమ్ముళ్ళు కూడా క్రిందికి వస్తారు. ఎక్కడికి వెళ్తున్నారు? అక్క ఇంకా రాలేదు, ఎప్పుడు ఇలా మమ్మల్ని వదిలేసి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అర్థం కావట్లేదు, అందుకే వెళ్దామని మా అన్నయ్య కూడా మమ్మల్ని ఎప్పుడూ ఇలా ఒంటరిగా వదిలేయలేదు. నాకెందుకో కంగారుగా ఉంది. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారో? అక్క షాప్కి వెళ్తానని అంది, ఇంకా రాలేదు, ఇంత ఆలస్యం అవుతుంది. సరే అయితే నేను కూడా వస్తాను, పద ఇద్దరం కలిసి కిరాణం కొట్టుకు వెళ్దాం అని అంటూ ఇద్దరు కూడా వెళ్ళి కిరాణం కొట్టు దగ్గరికి వెళ్ళి అడిగితే, ఇందాకే వచ్చారు కదా, వెళ్ళి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అవుతుంది, ఇంకా రాలేదా? ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళుంటారో ఏమో, ఏదైనా పార్టీ రావచ్చు, అందుకే వెళ్ళారేమో, కంగారేం పడకు, మేమున్నాం కదా పద అని విధంగా అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఏమైంది? ఏం చెప్పారు? అక్క వాళ్ళు వచ్చి రిటర్న్ అయిపోయారంట, కానీ ఎక్కడికి వెళ్ళారు? మా అన్నయ్య కూడా ఉన్నాడు కదా తోడుగా, మీరు కంగారు పడకండి, అదే కదా మా భయం అని విధంగా అంటూ ఉంటే మరోవైపు మాత్రం అసలు ఏంటి సార్ భలే వాళ్ళు, మీరు నోరు మూసుకొని ఉండండి, అర్థమవుతుందా? మీరు ఎక్కువ మాట్లాడకండి అని అంటూ ఉండగా అంతలో రమేష్ వచ్చి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. నా కాళ్ళు పట్టుకుని రేపు క్షమాభిక్ష కోరితేనే ఇక్కడి నుండి వెళ్తావు, గుర్తుకు పెట్టుకో. ఏంటి నీకు నేను క్షమాపణలు కోరడమా? ఈ శంకర్ అంటే ఏమనుకుంటున్నావో, తుస్సుగాడనుకుంటున్నావా? నేనేంటో చూస్తురు కానిలే. ఏంటి సార్ మేం చూసుకుంటాం, రేపు ఎలాగైనా మీకు క్షమాపణ చెప్పించే బాధ్యత నాది అని విధంగా ఎస్ఐ కోపంగా అంటూ ఉంటారు. మీరు వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం అని అనగానే ఇక అక్కడి నుండి కోపంగా వెళ్తూ ఉంటే ఇక వెంటనే ఇద్దరిని కూడా లోపట వేసేసరికి ఇదంతా నీ వల్లే. ఏంటి మొత్తం చేసిందంతా నేనే అని అంటున్నావు? నేనేం చేశాను? నేనేం చేయలేదు కదా అని అంటూ ఉంటే అవసరమా? వాళ్ళని కొట్టకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేదా? బాగుంది, చాలా బాగుంది, మొత్తం నేనేదో చేసినట్టు నా మీద వేస్తున్నావేంటి? అయినా ఏదో అష్టమి గడియల్లో అని విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా అంతలో అనుకి తెలియకుండానే గతంలో జరిగిన జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. హలో హలో అని శంకర్ అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం తెల్లవారగానే ఇంటికి తాళం వేసుకుని వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నారు? అక్క ఇప్పటి ఇప్పుడు ఇలా చేయలేదు, మమ్మల్ని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళలేదు, నాకెందుకో అనుమానంగా ఉంది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని వెళ్తున్నాము. అంతలో యాదగిరి వచ్చి ఏంటి ఏదో కంప్లైంట్ అంటున్నారు అని అంటూ ఏమైందమ్మా? అవును మేడం ఎక్కడ కనిపించట్లేదు, సార్ కూడా కనిపించట్లేదు. అసలు సార్ మేడం అని అంటున్నారేంటి? నేను అలాగే పిలుస్తాను కానీ ఎక్కడమ్మా కనిపించట్లేదు, నైట్ నుండి ఇద్దరు కనిపించట్లేదు, అందుకే కంగారుగా ఉంది. అవునా అమ్మా, అయితే మీరు చెప్పినట్టుగా స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఎక్కడ ఉన్నా సరే దొరుకుతారు కదా, పద అమ్మ వెళ్దాం అని అంటూ వెంటనే స్టేషన్కి బయలుదేరుతూ ఉంటారు.
ఇక మరోవైపు కళ్ళు తెరిచి చూసేసరికి ఏంటి కనిపించట్లేదేంటి, ఈయన ఎటు వెళ్ళిపోయినట్టున్నారు అని అంటూ అటు ఇటు తిరగగానే ఈ లే ఏం చేస్తున్నావు, నీకు అసలు బుద్ధుందా? ఒక ఆడపిల్ల ఒళ్ళో పడుకోవడం ఏంటి? ఆడపిల్ల ఒళ్ళో పడుకోవటం కాదు, అసలు నేను ఏం చేశానంటే అసలు నేను మీ ఒళ్ళోకి నేను ఎలా వచ్చానో ముందు చెప్తాను, మీరు కాస్త ఆగుండ్రి ఆగుండ్రి అని విధంగా అంటూ ఉంటే ఏంటి ముందు మీరు పడుకోండి. హా పడుకున్నాను. పైకి తల పెట్టారు కదా, ఆ తర్వాత నెమ్మదిగా నా భుజాలపై వేయండి. వేశారు. అనుకోకుండా ఇదిగో ఈ చేయిని ఇలా అనేసరికి ఇలా నా ఒళ్ళో పడిపోయారు అని అనగానే ఇద్దరు కూడా అలా ఒకరినొకరు చూ అంటే నీ ఒళ్ళోకి నేను ఇలా పడ్డానా, నా ఒళ్ళో నువ్వు అలా పడ్డావా? ఇప్పటికైనా అర్థమైందా? ఎలా అయితే ఏంటి, పడ్డాం కదా, ముందు మనం ఇక్కడ నుండి బయటపడే మార్గం ఆలోచించు, అర్థమవుతుందా అని ఈ విధంగా గౌరీ అంటూ ఉంటే గౌరీ పేరుకు దగ్గ పేరు పెట్టుకున్నారు.